క్రీస్తునందు ప్రియమైన వార్లారా, మర్నాథ. ఆదికాండం ఒకటవ అధ్యాయం ఇరవై ఆరు ఇరవై ఏడు వచనాలు. దేవుడు మన స్వరూపమునందు మన పోలిక చొప్పున నరులను చేయుదుము, వారు సముద్రపు చేపలను, ఆకాశ పక్షులను, సమస్త భూమిని, భూమి మీద ప్రాకు ప్రతి జంతువును ఏలుదురుగాక అని పలికెను. దేవుడు తన స్వరూపం నందు నరుని సృజించెను. దేవుని స్వరూపం నందు నరుని సృజించెను. స్త్రీనిగాను పురుషునిగాను వాని సృజించెను. ప్రియులారా, నేటి దినములలో దుర్నీతి చేత సత్యమును అడ్డగించుచు భక్తిహీన బంధకాలతో బంధింపబడిన అనేకులు క్షయమైన మనుష్యుల యొక్కయు, పక్షుల యొక్కయు, పురుగుల యొక్కయు, నాలుగు కాళ్లతో నడిచే జంతువుల యొక్క విగ్రహాలు చేసుకుని వాటిని పూజిస్తూ సర్వ సృష్టికర్త అయిన యెహోవా దేవుని ఉనికిని, సర్వమానవాళి రక్షకుడు అయిన యేసుక్రీస్తు ప్రభువారి యొక్క ఉనికిని ప్రశ్నిస్తూ జ్ఞానులుగా చెప్పబడుచున్న బుద్ధిశూన్యులైన వారితో ఒక మాట. సర్వ సృష్టికర్త ఒక్కరే, ఆయనే జీవం గల యెహోవా దేవుడు. సర్వ మానవాళి రక్షకుడు కూడా ఒక్కరే, ఆయన యేసుక్రీస్తు ప్రభువారు. ఆ దేవుడే తన పోలికలో నరుణ్ణి సృష్టించారు. అంత మాత్రమే కాదు కానీ సమస్త సృష్టి మీద, అనగా సముద్రం అందలి జీవులు, పక్షులు, జంతువులు, వృక్షాలు అన్నిటిపైన అధికారిగా ఉంచారు. కానీ ఈ రోజు మానవుడు వాటిని విగ్రహాలుగా మలచి సృష్టికర్తను మరచారు. సమస్తమైన ఈ విగ్రహ రూపాలను దేవుళ్ళగా కొలిచే నేస్తమా, నీవు పూజించుచు దేవతలు దేవుళ్ళుగా చెప్పుకునే ఆ వివిధ రకాల దేవుళ్ళ రూపాలలో నీవు ఎందుకు లేవు అని ఆలోచించావా? అరే, అడ్డం వస్తే నరికేసే చెట్లను, దగ్గరికి వస్తే కర్రతో తరిమే జంతువులను, చూసేందుకు భయంకరంగా ఉండే మనుష్యుల చేతులతో నిర్మింపబడిన మనుష్య రూపాలను పూజిస్తున్నామే, ఇది సత్యమేనా అని ఆలోచించారా? మానవుడు ఒక చెట్టును నాటి పెంచి తరువాత దానిలో సగం అగ్ని చేత రగులబెట్టి దానిలో మాంసం వండి భుజించి మిగతా దానితో చలి కాచుకుని మిగతా మొద్దుతో హేయమైన విగ్రహంను చేసి దానికి సాష్టాంగపడి నీవే నా దేవుడవు, నన్ను రక్షించు అని చెప్పడం ఎంత బుద్ధశూన్యమో కదా. అట్టి వారి ఆత్మకు రక్షణ లభించదు అని దేవుడు చెప్తున్నారు. యెషయా నలభై నాలుగవ అధ్యాయం పద్నాలుగు నుంచి ఇరవై వరకు. కనుక నేనేస్తమా, ఇప్పటి వరకు ఇట్టి ఆలోచన చేసి ఉండకపోతే ఇప్పుడైనా ఆలస్యం చేయకు. నేడు యేసుక్రీస్తు ప్రభువారు నీకిచ్చు రక్షణను స్వీకరించు. అట్టి కృప తండ్రి మీకు దయచేయునుగాక. ఆమేన్. మరణాత.